ఈరోజు జమ్మికుంట పట్టణం రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ భాగంగా మరి ముప్పయో వార్డు నుంచి మరి పెద్దలు అనుభవంతులు చందరాజు గారు మరియు ఆ వాడలున్న మేధావి వర్గాలు, యువకులు, పెద్దలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కాంగ్రెస్ పార్టీ పైన ఒక అభిమానంతో కాంగ్రెస్ పార్టీ చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వారు రేపు రానున్న రోజుల్లో మరి ఆ వార్డులో కూడా అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మరి వాళ్ళ సంక్షేమ పథకాలు అందాలన్నా, వార్డు అభివృద్ధి కావాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అని ఏదైతే ఒక దృఢ సంకల్పంతో ఒక మంచి ఆలోచనతోని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఇదే విధంగా జమ్మికుంటాలున్న ముప్పై వార్డులలో కూడా చాలామంది కార్యకర్తల రూపంలో ఎవరైతే ఏ పార్టీలో లేని వ్యక్తులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జాయిన్ కావడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంక్షేమ పథకాలతో మీకు తెలుసు, జమ్మికుంట మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలతోని మొన్ననే మనం శాంక్షన్ చేయించుకున్నాం. ఆల్రెడీ టెండర్స్ కూడా కాల్ఫర్ అయినాయి మనకి. ప్రతి వార్డు నుంచి కనీసం రోడ్లకి, డ్రైన్లకు కలుపుకొని ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు పెట్టుకొని మనం అభివృద్ధి చేయబోతున్నాం. ఇవన్నీ మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, రెండు వందల కరెంటు కావచ్చు, ఇంకా అనేక రకమైన పథకాలు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, మరి ఇవన్నీ పథకాలు ప్రజలకి మరి రెండు సంవత్సరాల లోపే అందుతున్నాయి. వాళ్ళందరూ చూస్తున్నారు గత పది సంవత్సరాలు ఏ రకంగా ఉంది, మరి ఇప్పుడు గత రెండు సంవత్సరాలనే మేము ఎంత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా లాభపడ్డాం అనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దిక్కే మొగ్గు చూపిస్తున్నారు. ఖచ్చితంగా ముప్పై వార్డుతో కలుపుకొని జమ్మికుంటాల మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న మీ అందరికీ మేము తెలియజేస్తూ నమస్కారం.